హాయ్ అండి, welcome to my channel మా రుచులు మీ ఇంట్లో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? ఈరోజు మా మమ్మీ స్కూల్ లంచ్కి gongura rice చేసింది. ఎలా చేయాలో చూపిస్తుంది. మీరు కూడా చేసుకుని టేస్ట్ ఎలాగుందో చెప్పండి.
gongura రైస్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: తగినన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు కలిపి పెట్టుకున్నవి పోపులు, ఎండుమిర్చి, కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న 4 పచ్చిమిర్చి. రైస్ వండి పెట్టుకున్నది పొడి పొడిలాడుతూ వండుకోవాలండి. రైస్కి తగినంత gongura 2 కట్టలు నేను పెద్దవి తీసుకున్నాను. మీరు రైస్కి ఎంత పడుతుందో అంత తీసుకోండి. gongura rice చేసుకోవడానికి ముందుగానండి ఒక బాణి పెట్టుకుని గ్యాస్ మీద ఆయిల్ వేసి దాంట్లో gongura వేసి మగ్గబెడుతున్నానండి. gongura శుభ్రంగా కడిగి పెట్టుకోండి, ఎందుకంటే దీంట్లో ఇసుక ఉంటుంది. ఆకుకూరలు కదండి, ఆకుకూరలు పురుగు పట్టకుండా పాడవకుండా పురుగు మందులు కొడతా ఉంటారు. అందుకు బాగా మంచిగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. చూసారు కదండి ఎంత మంచిగా మగ్గుతుందో. బాగా దగ్గర పడిపోయిన తర్వాత మీకు ఇష్టమైతే ఇలా పేస్ట్లో అయిపోతుంది కదండి, అలా ఉంచేసుకొని చేసుకోవచ్చు. లేదు రైస్కి బాగా పట్టాలి పులుపు అని అనేసి అనుకుంటే ఇది మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవచ్చండి. నేనేంటంటే ఈ మగ్గిన gongura ను నేను మిక్సీ వేస్తానండి. రైస్కి బాగా పడుతుంది పులుపు అది అని అనేసి అని నేను మిక్సీ పడదాం అనుకుంటున్నా. ఇదిగోండి చూసారు కదా, దగ్గర పడిపోయింది gongura, మగ్గిపోయింది. దీన్ని కొంతసేపు చల్లారబెట్టుకుని చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకుని పేస్ట్లా చేసుకుందామండి. gongura చల్లారే లోపల మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదండి, తాలింపులు, అవి వేయించుకుందాం. స్టవ్ మీద బాణీ పెట్టుకుని బాణీలో ఆయిల్ వేసుకుని దాంట్లో పోపులు వేస్తున్నాను. పల్లీలు వేయించుకుందాం. పల్లీలు వేయించుతున్నానండి. పల్లీలు వేగుతుండగా పోపులు ఉన్నాయి కదండి, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు వేసుకుంటున్నా.
ఇవి కూడా బాగా వేయించుదాం. సిమ్లో పెట్టి వేయించుకుంటే అన్నీ సమానంగా వేగుతాయండి. హైలో పెడితే తొందరగా మాడిపోతాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి వేస్తున్నానండి. ఇవి కూడా బాగా వేయించుకుంటున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి, ఇవి కూడా బాగా వేయించుకుంటున్నా. నెక్స్ట్ కరివేపాకు, ఇది కూడా బాగా వేయించుకుంటున్నానండి. తాలింపులు వేగుతుండగా చల్లారిన గోంగూరను నేను మిక్స్ పడుతున్నాను. గోంగూరను పేస్ట్ చేస్తున్నానండి. gongura మెత్తగా పేస్ట్ అయిపోయిందండి. నెక్స్ట్ ఈ గోంగూరని మనం వేయించి పెట్టుకున్న తాలింపుల్లో వేసి కలుపుకుంటాను. పేస్ట్ చేసి పెట్టుకున్న గోంగూరని వేస్తున్నానండి తాలింపుల్లో. ఇది కూడా కొంచెం వేగనించి దీంట్లో కొంచెం సాల్టు, పసుపు వేసుకుందాం. ఇది కూడా బాగా తిప్పుకుంటున్నాను. కొంచెం మగ్గిన తర్వాత దీంట్లో రైస్ వేసుకుందాం. ఇప్పుడు బాగా దగ్గరికి వేయించి పెట్టుకున్న పేస్ట్లో రైస్ వేస్తున్నానండి. దీన్ని రైస్కి బాగా పట్టేలా కలుపుకుందామండి. బాగా కలిసిపోయిందండి, రైస్కి బాగా పట్టిందండి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అలా అలా వేడివేడిగా పుల్ల పుల్లగా రెడీ అయిపోయిన gongura rice మీరు కూడా ట్రై చేసుకుని తిని చూసి ఎలా ఉందో కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. చూసారు కదండి gongura rice ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మరిన్ని మా వెరైటీస్తో మా రుచులు మీ ఇంట్లోకి తీసుకొస్తాం.